V News Telangana news కి స్వాగతం. కాచిగూడలోని భద్రకా కాలేజీలో నిర్వహించిన స్ప్లాష్ రెండు వేల ఇరవై ఐదు celebrations of innovation management skills event రెండు రోజుల పాటు జరిగే స్లాష్ మెగా ముగింపు ఈవెంట్లో విద్యార్థులు సందడి చేశారు. నగరంలోని ఎంబీఏ అన్ని కాలేజీల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశారు. స్ప్లాష్ రెండు వేల ఇరవై ఐదు విద్యార్థులకు వారి సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి ఈ కార్యక్రమాన్ని వేదికైన నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో ప్రతిభ కనబరిచిన కాలేజీ విద్యార్థులకు ప్రశంసా పత్రం, జ్ఞాపికను అందించారు.
Dear faculty, staff, and dear students, and uh, we could successfully conclude Splash. And some of the highlights of this event is we had an overwhelming response to